ఓకే.
నమస్తే సార్, నేను కావలి మండలం కావలి డివిజన్ మనగదిన్నే యూనిట్కి తుమ్మలపేట 2లో ఐసీఆర్పీగా పనిచేస్తూ ఉన్నాను. నా సొంత గ్రామమైన మోర్లవారిపాలెం నా ఓన్ ఫీల్డ్గా ఒక ఎకరం పొలంలో pmds వేయడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే సారవంతమైన భూమి తయారు చేసుకోవడానికి 30 రకాల విత్తనాలతోటి pmds వేయడం జరిగింది. దానిలో చాలా అద్భుతంగా అవి రావడం, త్వరలో ఒక భూమిలో కలిగి ఉండడానికి సిద్ధంగా ఉన్నాయి. దీనికి సంబంధించి మేము రైతులకు కూడా సూచించేది ఏంటంటే కేడర్ తరపున కూడా ఏ విధమైన పరిస్థితుల్లో కూడా ఒక పొలాన్ని సారవంతంగా తయారు చేసుకోవడానికి తక్కువ ఖర్చుతోటి 30 రకాల విత్తనాలని ఎకరాకి 20 కేజీల చొప్పున వేసుకొని వాటిని కొంచెం ఒక 2 నెలలు కాపాడుకున్నట్లయితే మీ భూమి సారవంతంగా దాదాపు ఒక 20-30 ట్రక్కుల ఎరువు ఎంత సత వస్తుందో దీనికి కూడా అంత సత వస్తుందని మేము రికార్డెడ్గా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గత 3-4 సంవత్సరాల నుంచి మేము వేస్తూ పిఎండిఎస్ని చాలా అద్భుతంగా పెంచుకుంటూ వాటిని కూడా వాటి ద్వారా వచ్చిన కొన్ని మేము వేసిన 30 రకాల విత్తనాల్లో కూడా వాటిల్లో కొన్ని మనకి ఇంటి అవసరాల కోసం, మన బంధుమిత్రుల అవసరాలు కూడా, అంటే కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ అవి అట్లా రావడం వల్ల కొంతలో కొంత మన ఇంటి ఖర్చులు కూడా తగ్గించుకోవడానికి సుమారు ఒక నెల మీద ఒక 5,000 రూపాయలు తగ్గించుకోవడానికి ఆదాయ రూపంగా కూడా వస్తూ ఉంది. దానికోసంగా మేము రైతులకి తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి ఎవరైనా తెలియదు అనుకున్నప్పుడు మీ మీ గ్రామాల్లో మీకు అందుబాటులో ఐసీఆర్పీలు ఉంటారు. వాళ్ళని ఒకసారి సంప్రదించి మీకు అన్ని విధాలా వాళ్ళు సహకరిస్తారు. మీకు మీ ఫీల్డ్ని చూపిస్తే వాళ్ళు ఎట్లా అనేది అన్నీ చెప్పి చేపిస్తారని తెలియజేస్తూ నమస్కారం.